No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
AP సర్కారోళ్లకు ఓటి పోతే ఓటి మోపైతున్నది. ఓ దిక్కు అంగన్వాడీల పంచాదే ఎటూ తేగలేదంటే ఇక ఇప్పుడు కొత్తగా మళ్ళో పంచాది షురువైంది. సమాన పనికి సమాన వేతనం ఇయ్యాలని సఫాయి కార్మికులు రచ్చకెక్కి చిచ్చుకొడుతుర్రు. ఇటు వీళ్ళు అటు అంగన్వాడీలు. ఏపీ కుతకుతా ఉడుకుతుంది లొల్లులతోటి. అంగన్వాడీ అక్క చెల్లెళ్ళ కొట్లాటైతే దినం తీరొక్క తీర్ల నడుస్తున్నది. అట్లిట్లన మంగళవారం సర్కారోళ్ళు మల్లో దమ్ము చర్చలకు పిలిచిర్రు గాని ఆ ఒక్కటి మాత్రం అడగొద్దని అంటుర్రట. పాన్రిగా ఒక్కటేంటిదో ఆఖరికి ఇక ఏమైందో అరుసుకునొద్దాం. 15 దినాలు గడిచింది జీతాల పెంపు కోసం ఏపీలో అంగన్వాడీ అక్క చెల్లెళ్ళు లొల్లి షురూ చేసి దినాంకింత లడాయి పెంచుతుర్రు తప్ప అస్సలు తగ్గుతలేరు. లడాయికి సైకిల్ పార్టీ వాళ్ళ హిమ్మత్ కూడా దొరికేటాళ్లకు ఇగింత గట్టిగా కొట్లాడుతుర్రు. వింత వింత తరీకల నిరసనలు చేస్తుర్రు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్నంలో సర్కార్కు ఇనవడేటట్టు సప్పుళ్ళు మూతలు మోగిచ్చిర్రు. పల్లాలు గంటలు పట్టుకొని గలగల సప్పుళ్ళు మోగించుకుంటా చౌరస్తా కాడ డిమాండ్ల గలం గట్టిగినిపించిర్రు అక్క చెల్లెళ్ళందరూ. శానా దిక్కుల నడిచింది సప్పుళ్ళు కొట్టే కార్యం. కొన్ని జాగల్ల పల్లాలు గంటలు గిలాసులు కూడా గలగల మోగినాయి అక్క చెల్లెళ్ళ చేతుల. ఇంకొన్ని జాగల్ల అవే గంటలు గిలాసులు ప్లేట్లు పట్టుకుని సప్పుళ్ళు చేసుకుంటా ర్యాలీ తీసిర్రు. ఇగో ఈడ ఇంకో గమ్మత్తు చేసిర్రు చూడుర్రి. ఆగో కొండముచ్చుకు వినతి కాగితం ఇచ్చింది గీ అంగన్వాడీ అక్కేవాళ్ళు. కొండముచ్చు కూడా సర్కారోళ్లకు నేను ఇస్తతీ అన్నట్టే తీసుకుంది. ఇక కొండముచ్చు అట్లా తీసుకునేటాళ్లకు సర్కారోళ్ళే స్వయంగా వినతి కాగితం తీసుకున్నంత సంబరంగా ఎగిరి గంతేసిర్రు అందరూ. నిజానికైతే సర్కారోళ్ళు మాట్లాడుకుందాం రమ్మని పిలిస్తే అంగన్వాడీ సంఘంలో పెద్దలు చర్చలకు పోయిర్రు. అయితే జీతాలు పెంచుడు ఒకటైతే మా తోటి కాదని ముందుగానే కుండ బద్దలు కొట్టిర్రు సర్కారోళ్ళు. మరి చర్చల్లో ఏం డిసైడ్ చేస్తారో చూడాలే. ఇక అంగన్వాడీల లొల్లి ఒకటే అని అనుకుంటే ఇప్పుడు సఫాయి కార్మికుల లొల్లి కూడా షురువైంది ఏపీలా. సమాన పనికి సమాన వేతనం కోసం రచ్చకెక్కిర్రు సఫాయి కార్మికులంతా. లొల్లి గట్టిగా నడుస్తున్నది.